Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం. నీకు విరోధముగా గుంపు కూడు వారు నీ పక్షము వారగుదురు. ఆమెన్. మనకి విరోధముగా ఉన్న వారందరూ కూడా తిరిగి మన పక్షముగా ఉండేవారుగా వారు అవుతారంట. మన జీవితంలో మనము ఎక్కువ మంది మిత్రులను పొందుకోవటం కంటే కూడా ఎక్కువ మంది శత్రువులను మనము పొందుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఉన్నటువంటి జీవితంలో ఏర్పడుతూ ఉన్నాయి. మన జీవితంలో మనకి మిత్రులు ఉన్నా లేకపోయినా శత్రువులు మాత్రం ఉంటూనే ఉన్నారు. మనము నివసించే ప్రాంతం కావచ్చు, లేదా మనము ఉద్యోగం చేసే ప్రాంతం కావచ్చు, మనము వ్యాపారం చేసే ప్రాంతం కావచ్చు, మనము చదువుకునే ప్రాంతము కావచ్చు, ఎక్కడైనా సరే మనకి అనేక మంది శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. వారందరూ గుంపు కూడి వారొక్కరు మనల్నొక్కరిని ఒకలాగాను వారందరూ ఒకలాగా ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ ఒకలాగా ఉండి మనల్ని ఒక్కరిని ఒకలాగా చేసి, వాళ్ళందరూ గుంపుగా ఉండి మనల్ని ఏకంగా చేసి మనల్ని తిట్టాలని, లేదా మన మీద తగాదాడాలని, లేదా మనల్ని ఏదైనా చెయ్యాలని వారు యోచన ఆలోచన చేస్తూ ఉంటారు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఎవరైతే నీ మీద గుంపుగా వస్తున్నారో, ఎవరైతే నీకు విరోధంగా ఏర్పడి ఉన్నారో, ఎవరైతే నిన్ను శత్రువుగా భావిస్తూ ఉన్నారో, ఇదిగో వారందరూ కూడా తిరిగి నీ పక్షపు వారుగా నేను చేస్తాను. అంటే నీకు శత్రువులు ఎవరూ లేకుండా, నీకు నిన్ను దూషించేవారు ఎవరు లేకుండా, నిన్ను అవమానించేవారు ఎవరు లేకుండా, వారందరినీ నీ నీతో పాటే నీ వారిగా వారిని చేస్తాను, నీ వైపు ఉండేవారిలాగా నేను చేస్తాను. ఇదివరకైతే నీకు వ్యతిరేకంగా ఉండేవారు ఇప్పుడు నీ వైపే ఉంటారు. ఇదివరకు అయితే నువ్వేం చేసినా తప్పనేవారు ఇప్పుడు వారు నిన్ను సమర్థించేలాగున దేవుడు చేస్తాడు. ఆ వ్యతిరేకంగా ఉన్న వారిని నీ వైపున దేవుడు ఉంచుతాను అంటున్నాడు. ఆ దేవుడు అలాగా మన జీవితంలో ఉన్నటువంటి శత్రువులని మన మిత్రులుగా ఆయన మారుస్తాడు. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. అందుకు ఆ ప్రధానులు అధిపతులను రాజ్య పాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచూ ఉండిరి. గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేక పోయిరి. దర్యావేషు రాజు రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు ఆ రాజ్యం మొత్తం మీద ఒక నూట ఇరవై మంది అధిపతులను నియమిస్తాడు. ఒక నూట ఇరవై మంది అధిపతులను నియమించి అందులో ఒక ముగ్గురు ప్రధానులను ఏర్పాటు ఏర్పాటు చేసుకుంటాడు. వారందరి మీద ఆ ముగ్గురు ప్రధానుల్లో ఈ దానియేలు ముఖ్యమైన వ్యక్తి. మొత్తం నూట ఇరవై మంది అధికారులను నియమించుకుంటాడు. ఒక వాళ్ళందరి మీద ఒక ముగ్గురు మంది ప్రధానులను నియమించుకుంటాడు. ఆ ప్రధానులందరిలో కూడా ముఖ్యమైన వాడు దానియేలు. అయితే ఈ నూట ఇరవై మందికి కూడా ఈ దానియేలు అంటే పడట్లేదు. ఎందుకంటే ఈయన ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు, నీతిగా ఉంటాడు, యథార్థంగా ఉంటాడు, ఏదైనా మంచి కరెక్ట్గా చేస్తూ ఉండేవాడు, తప్పంటే తప్పు, ఒప్పంటే ఒప్పులాగా చేస్తూ నిజాయితీగా జీవించేవాడు. కాబట్టి వీళ్ళందరికీ ఆయన నచ్చట్లే. అందుకని వీళ్ళు ఏం చేశారంటే ఈయన మీద ఏదైనా ఒక నేరము మోపాలి, ఈయన మీద ఏదైనా ఒక నేర స్థాపన చేయాలి, రాజు ఇతన్నే ముఖ్యునిగా అందరికంటే ముఖ్యమైన వ్యక్తిగా భావిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ యొక్క పలుకుబడి, ఆ యొక్క గౌరవం మనము పోగొట్టాలి అని వీరు ఎంతగానో యోచన చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఒక గుంపుగా ఏర్పడి ఈయన మీద నింద మోపాలని, ఒక నేరము మోపాలని, రాజు దగ్గర ఈయన యొక్క గౌరవాన్ని తగ్గించాలని అందరూ గుంపుగా కూడి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే వీళ్ళు ఏం చేశారంటే రాజు దగ్గరికి వెళ్ళి, నువ్వు ఒక ఒక ఆజ్ఞనివ్వు, అది ఏంటి అంటే ఒక ముప్పై రోజులు నిన్ను తప్ప ఇంకా ఎవరిని ఏ దేవుణ్ణి పూజించకూడదు. ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా సరే ఒక ముప్పై రోజులు నీకు తప్ప ఎవరికి మొక్కకూడదు, నిన్ను తప్ప ఎవరిని పూజించకూడదు, ఏ దేవుడికి వారు పూజ చేయటానికి లేదు, ఏ దేవుడికి వారు ప్రార్థన చేయటానికి లేదు, ఏ దేవుడికి వారు నమస్కరించటానికి లేకుండా నువ్వు తాకీదులు పుట్టించమని ఒక శాసనాన్ని తయారు చేస్తాడు. రాజు కూడా దానికి ఒప్పుకుంటాడు, ఆ శాసనాన్ని తయారు చేస్తాడు. అయితే ఆ శాసనాన్ని ఎవరైతే అతిక్రమిస్తారో, అంటే ఆ ముప్పై రోజులు రాజుకు తప్ప వేరే దేవుడికి ఎవరైనా ప్రార్థన చేసినా, వేరే దేవుడికి ఎవరైనా నమస్కారం చేసినా, వేరే దేవుడికి ఎవరైనా పూజ చేసినా ఆ దాని యొక్క శిక్ష ఏంటంటే సింహముల గుహలో వేయబడతారు. ఒక సింహము గుహలో వేయబడతారు. అది శిక్ష ఆ దాన్ని అతిక్రమించిన వారికి. అయితే దానియేలు ఏం చేస్తాడంటే రాజుకి నమస్కారం చేయకుండా దేవుడికే నమస్కారం చేస్తూ ఉంటాడు, దేవుడికే ప్రార్థన చేస్తూ ఉంటాడు. వాళ్ళు ఈ శత్రువులు వీళ్ళందరూ గుంపుగా ఏర్పడి ఉన్నారు కదా, వీళ్ళందరూ కోరుకునేది కూడా అదే, ఆయన ఖచ్చితంగా ఆ దేవుడికే పూజ చేస్తాడు, ఈయనకి చేయడు అని నమ్మకంతో వాళ్ళు ఆ యోచన చేసి రాజుగారి చేత ఆ శాసనాన్ని నిర్మించారు, ఏర్పాటు చేయించారు. అందును బట్టి ఇప్పుడు ఈయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈయన ఎప్పుడు చేస్తాడో, మనం ఎప్పుడు పోయి రాజుగారికి ఆయన మీద ఆ కంప్లైంట్ పెడదాము, రాజుగారికి ఆయన దగ్గరికి వెళ్ళి మనము ఆ దానియేలు ఇట్లా చేస్తున్నాడని చెప్దామని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలోపైన అందరి ముందే దేవుడికి ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన చేసుకుంటూ ఉంటే వీళ్ళందరూ కనిపెడతా ఉంటారు కాబట్టి వానికి కనిపిస్తాడు.
అప్పుడు వీళ్ళందరూ గుంపుగా వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి, మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞ, మీరు ఏర్పాటు చేసినటువంటి ఆ శాసనాన్ని ఒక వ్యక్తి దానిని పాటించట్లేదు, ఒక వ్యక్తి దానిని పాటించకుండా మీరు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమిస్తూ ఉన్నాడు అని రాజు అయినటువంటి దర్యావేషుకి ఈ దానియేలుని ఎవరైతే ఇబ్బంది పెట్టాలని గుంపుగా ఏర్పడి ఉన్నారో వాళ్ళందరూ కలిసి దా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆ రా దానియేలు మీద కంప్లైంట్ చేస్తారు. దానియేలు మీద చెప్పినప్పుడు ఇంకా రాజు ఏం చేస్తాడంటే దర్యావేషు ఆయన పిలిపించి సింహాల గృహలో వేయిస్తాడు. సింహాల గుహలో ఎప్పుడైతే దానియేలుని వేయించారో అప్పుడు వీళ్ళందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఎప్పుడైతే సింహాల గుహలో వేయించాడో అందరూ ఏమనుకుంటున్నారంటే ఇక ఏం లేదు, ఆ సింహాలు బాగా ఆకలితో ఉంటాయి, వాటికి తొందరగా ఎవరినైనా మనిషిని కానీ ఎవరినైనా శిక్షించాల్సి వచ్చినప్పుడు ఒక నాలుగైదు రోజుల దాకా వాటికి ఏం పెట్టరు, ఆ మాంసము కానీ అట్లా ఏమి పెట్టకుండా వాటిని బాగా ఆకలితో ఉంచుతారు. ఆ బాగా ఆకలితో ఉంచినప్పుడు ఎవరినైనా శిక్షించాల్సి వచ్చి ఆ సింహాల గుహలో వేయగానే వెంటనే ఆ సింహాలు ఆకలికి తట్టుకోలేక ఎవరినైతే అందులో వేశారో వాళ్ళని బాగా ఆ తొందరగా చంపేసి తినేస్తారు. అయితే ఎప్పుడైతే దానియేలుని దానియేలుని ఆ గృహలోకి పంపించారో ఆ సింహాలు ఏవి కూడా ఆయన్ని ముట్టనివ్వకుండా దేవుడు చేశాడు. ఆ సింహాల గుహలో దానియేలు ఒక రోజున్నాడు. ఆ ఏ సింహము ఆయన దగ్గరికి కూడా రాలా. ఆ తర్వాత రోజే దర్యావేషు సింహాల గుహ దాకా వచ్చి దానియేలుని పిలుస్తాడు, దానియేలు నీ దేవుడు నిన్ను కాపాడా అని. ఆ వెంటనే దానియేలు లోపల నుంచి సమాధానం చెబుతాడు, రాజు చిరంజీవి అవును గాక, నా దేవుడికి నేను నిర్దోషిలాగా నేను కనిపించాను కాబట్టి నా దేవుడు సింహాల నోళ్లను మూయించేశాడు, సింహాల భారీ నుంచి నన్ను తప్పించాడు అని రాజుకు సమాధానం గుహలో నుంచి రాగానే ఆయన ఆశ్చర్యపోయి వెంటనే ఆయన్ని బయటికి తీయించాడు. వెంటనే బయటికి తీయించి ఆ తర్వాత ఒక శాసనం చేస్తాడు. ఏమనంటే, ఏ దానియేలైతే పూజించే దేవుడు ఉన్నాడో ఆ దేవుడే నిజమైన దేవుడు. దానియేలు పూజించేటటువంటి దేవుణ్ణే మనమందరము పూజించాలి. ఆ రాజ్యంలో నివసించే ప్రజలందరూ కూడా దానియేలు పూజించేటువంటి దేవుణ్ణే మనమందరము పూజించాలి. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, ఆయన చూచుచూ ఉన్న దేవుడు. ఆయన దానియేలుని సింహము గుహల్లో కాపాడాడు, సింహము నోటికి అందకుండా సింహము నోళ్ళను ఆయన మూసివేశాడు అని ఒక శాసనంలో ఇవన్నీ రాసి ఆ ప్రజలకి చాటించి చెప్తాడు. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆ దానియేలుకి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి అంటే ఆ గుంపు దానియేలు మీద ఎప్పుడు నేరస్థాపన చేయాలా అని చూసినప్పుడు దేవుడు తోడుగానే ఉన్నాడు.
సింహాల గుహలో వేసినప్పుడు తోడుగానే ఉన్నాడు. అసలు సింహాల గుహలో వేయటానికి కారణం ఏంటి? ఒక శాసనాన్ని పుట్టించారు. ఏమని? రాజుని తప్ప ఇంకెవరిని పూజించకూడదు, రాజుని తప్ప ఎవరికి ప్రార్థన చేయకూడదు, అంటే దర్యావేషుకు తప్ప ఇంకెవరికి ప్రార్థన చేయకూడదు అని ఒక శాసనాన్ని పుట్టించారు. ఈయనకి వ్యతిరేకంగా దానియేలుని హింసించాలని, దానియేలు మీద నేరస్థాపన చేయాలని, దానియేలుకి వ్యతిరేకంగా ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ దేవుణ్ణి పూజించకుండా దర్యావేషుని, రాజు అయినటువంటి దర్యావేషుని పూజించమని చెప్తే, ఇప్పుడు దర్యావేషు చేసిన శాసనం ఏంటి? దానియేలు పూజించేటటువంటి దేవుడే నిజమైన దేవుడు కాబట్టి మన రాజ్యంలో ఉన్న వారందరూ కూడా దానియేలు దేవుణ్ణి మనము పూజించాల, దానియేలు దేవునికే మనము ప్రార్థన చేయాల. ఎప్పుడైతే మన శత్రువులు మనకు విరోధంగా ఒక గుంపుగా లేచి మన మీద పడాలని చూస్తూ ఉన్నారో, మనల్ని హింసించాలని చూస్తున్నారో, మనల్ని నాశనం చేయాలని చూస్తున్నారో, మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో, మనల్ని ఏడిపించాలని చూస్తున్నారో, దేవుడు చూస్తూ ఊరుకోడు. వాళ్ళందరినీ తిరిగి మన పక్షముగానే నిలుపుతాడు. వారి శత్రువులుగా ఉన్నటువంటి వారిని మనకి మిత్రులుగా ఆయన మారుస్తాడు. దానియేలుని పూజించేటటువంటి దేవుణ్ణి ఎవరు పూజించవద్దు, ఆయనకి ఎవరు నమస్కారం చేసినా ఎవరు పూజించినా సింహాల గుహలో వేయబడతారని ఆ శాసనము పుట్టించినటువంటి రాజు చేతే తిరిగి దానియేలుని పూజించే దేవుడే నిజమైన దేవుడు, ఆయనే ఈయన సింహాల గుహలో వేసినా కూడా కాపాడాడు కాబట్టి మా కళ్ళ ముందు ఇదంతా జరిగింది కాబట్టి మేము ఆయన్ని నమ్ముచున్నాము, ఆయనే నిజమైన దేవుడు, మీరందరూ కూడా ఆయన్ని పూజించండి అని శాసనాన్ని పుట్టించగలిగిన వాడు దేవుడు. కాబట్టి మన జీవితంలో కూడా ఎవరైనా మన మీద గుంపుగా వస్తున్నా, మన ఉద్యోగ విషయంలో మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టాలని పై వాళ్ళందరూ ఒకటైనా, మన వ్యాపార విషయంలో మనల్ని ఇబ్బంది పెట్టాలని చుట్టుపక్కల వాళ్ళందరూ ఒకటైనా, ఆ చదువుల విషయంలో మనల్ని అణగద్రొక్కాలని మిగతా వాళ్ళందరూ ఒకటైనా, మనం నివసించే ప్రాంతంలో మనం బలహీనులమని, మనము ఏమి చేతకాని వాళ్ళమని, మనం సౌమ్యులమని భావించి మన మీద వారందరూ కక్షగట్టి మనల్ని ఆ ప్రాంతంలో లేకుండా వెళ్ళగొట్టాలని చూసినా దేవుడు ఎల్లప్పుడూ మనకి తోడుగానే ఉంటాడు. ఆయన అందుకే మనకు వాగ్దానం చేస్తున్నాడు ఏమంటే, నీకు విరోధముగా గుంపు కూడు వారందరూ నీ పక్షము వారవుతారు. ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో ఉద్యోగ విషయంలో, ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో వ్యాపార విషయంలో, ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో చదువుకునే విషయంలో, ఎవరైతే నీకు శత్రువులుగా ఉన్నారో నీవు నివసించేటువంటి ప్రాంతంలో, ఇదిగో దేవుడు చెప్తున్నాడు, వారందరినీ నీకు మిత్రులుగా చేస్తాడు. వాళ్ళందరినీ నీకు మిత్రులుగా చేస్తాడు. వారందరూ నీ పక్షముగా నిలబడేలాగా ఆయన చేస్తాడు. దేవుడు మన జీవితంలో కూడా, మన జీవితంలో మనకున్నటువంటి శత్రువులందరినీ మనకి మిత్రులుగా చేయును గాక. మనకి విరోధంగా గుంపు కూడిన వారందరూ మన పక్షముగా ఉండరు గాక. ఆమేన్.